హాయ్ అండి, welcome back to Srilatha vlogs.
Sankranti special
murukulu అండి. మురుకుల్ని చక్రాలు అని కూడా అంటారు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. 2 kgs ration బియ్యం తీసుకున్నాను. 2 kgsకి శనగపప్పు హాఫ్ కేజీ అయితే సరిపోతుంది. రెండింటిని మిక్స్ చేసి మనం అరేపించుకోవాలి. వాము వేసుకుంటున్నాను, సాల్ట్ వేసుకుందాము, కారం యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుందాము. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. హాట్ వాటర్ ఈ పిండిలో మిక్స్ చేసుకోవాలి. కారం, ఉప్పు, వాము అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇలా అంతా ఒక దగ్గరికి అనేసుకోవాలి. ఈ వేడి అనేది చల్లార్చకుండా. నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను, ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. murukulu ఇప్పుడు కొద్దిగా కాలాయి కదా, ఇప్పుడు మనం టర్న్ చేసుకుందాము. కాలాయండి, మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఓకే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.